అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. శంకర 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 దేవ మహదేవ ప్రభో. శంకర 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 దేవ మహదేవ ప్రభో. శ్రీరామరమణ స్వరూప ఓ పరబ్రహ్మ స్వరూప, నా జీవితం పరిసమాప్తమైంది. ఇక్కడ చెబుతూ ఉన్నాను. అష్టావక్రముని వద్దకు ఒక చక్రవర్తి వచ్చి నాకు మోక్షం మీరే ఇప్పించాలి అని, మీరు ఏమి చేయమంటే అదే నేను చేస్తాను, మాట తప్పను అని ప్రమాణం చేస్తాడు ఆ చక్రవర్తి. ఆ అష్టావక్రముని, సరే అయితే నేను ఏది చెబితే అదే చేయాలి, అది కష్టమో అది తేలిక, ఇది కష్టం అది తేలిక అని నాకు ఎదురు చెప్పకూడదు అని ఖచ్చితంగా నిర్ణయించుకున్నావా అని అడిగాడు. మోక్షం కోసం ప్రయత్నించేటప్పుడు అనేకమైనను అనుభవించవలసి ఉంటుంది. అవి నీవు అస్సలు తట్టుకోలేవు. ఇప్పుడే ప్రమాణం తప్పి నీవు వెళ్ళిపోతే నీకే మంచిది. లేకపోతే రేపో మరునాడో నీకేమైనా జరిగితే నేనే కారణమని మీ మంత్రులు నన్ను శిక్షిస్తారు. నీకు సమ్మతమైతే వాళ్ళందరికీ నీవే చెప్పు, నా అంతట నాకు నేనే మోక్షం కోసం ప్రయత్నం చేస్తున్నాను, నన్ను ఎవరూ మోక్షం కోసం ప్రయత్నం చేయమని చెప్పలేదు అని అందరికీ చెప్పి మరలా అష్టావక్రముని వద్దకు వచ్చి, అయ్యా మీరు చెప్పినట్లే చేశాను, మిమ్మల్ని ఎవరు ఏమి అనరు అని ఆ అష్టావక్రముని ఎదురుగా మంత్రిని చూపించి ఆ మంత్రి ఎదురుగానే మరలా చెప్పాడు ఆ చక్రవర్తి. అంతా నా ఇష్ట ప్రకారం మోక్షం కోసం, నాకు మోక్షం కోసం పొందదలుచుకొని ఈ మునిగారిని కలిశాను. నాకు మోక్షం వచ్చే వరకు, నేను తిరిగి ఆజ్ఞాపించే వరకు మీరు ఈ మునిని ఏమీ చేయకూడదు అని తన మహామంత్రికి చెప్తున్నట్లు చెప్తూ అష్టావక్రమునికి సాష్టాంగ దండ ప్రణామం చేసి సమ్మతిస్తున్నాను, ఇక మీ ఆజ్ఞ అని మీరు ఏమి చెబితే అదే చేస్తాను నేను అని ఆయన అష్టావక్రముని గారి దగ్గరికి వెళ్ళి ఏం చెబుతారా అని ఎదురు చూస్తూ ఉన్నాడు ఆ చక్రవర్తి. అప్పుడు ఆ అష్టావక్రముని నేను చెప్పే మొదటి పని చేయి అన్నారు. అలాగే అన్నాడు చక్రవర్తి. నీ మొత్తం సామ్రాజ్యం మొత్తం బాధ్యతలు ఎవరికన్నా అప్పజెప్పిరా. నేను చెప్పినప్పుడు నీవు వెంటనే చేస్తానన్నావు. నీవు వెంట నా వెంటే రావాలి. నేను ఎక్కడికి తీసుకుపోతే అక్కడికల్లా నీవు రావాలి. నీకు మోక్షం కావాలా వద్దా అన్నారు అష్టావక్రముని గారు. అలాగే అని చెప్పి ఆ చక్రవర్తి సర్వ సామ్రాజ్యాన్ని, సంపదను అన్నింటినీ తన మంత్రి గారికి అప్పజెప్పి భార్యను కూడా ఆ రాజ్యము నందే వదిలిపెట్టి, నేను తిరిగి వచ్చే వరకు నా సామ్రాజ్యాన్ని మరియు నా భార్యా పిల్లలను జాగ్రత్తగా చూసే బాధ్యత నీకే అప్పగిస్తున్నాను అని రాతలు పూర్తి చేసి ప్రజలకు నేను తిరిగి వచ్చే వరకు నా మహామంత్రే మీకు మహారాజు అని చెప్పి అష్టావక్ర ముని వెంట ఆ చక్రవర్తి వెళ్ళిపోయాడు. ఆ చక్రవర్తి భార్య, పిల్లలు, ఆ రాజ్యపు ప్రజలు రాజుగారికి మతి చెలించిందా ఏమి అని ఆలోచించి ఏమీ చేయలేక మిన్నకున్నారు. అష్టావక్రముని గారు చెప్పారు ఈ విధంగా, ఇదిగో ఇక్కడ అని ఒక నేల మీద రెండు గీతలు కర్రతో గీసి ఆ గీతల మీద ఒంటి కాలు మీద నిలబడాలి, అలా చేస్తే నీకు మోక్షం వస్తుంది అని చెప్పాడు అష్టావక్రముని. నేను ఆ గీతల మీద నుంచుంటే చాలా, ఇంత చిన్న పనే, అలా చేస్తే మోక్షం వస్తుందా అని అనేక మార్లు అడుగుతాడు ఆ చక్రవర్తి. వస్తుంది, కానీ ఇక్కడే ఒక కఠిన నియమం ఉంది, అది చేయగలవో లేవో ఆలోచించుకో అన్నాడు అష్టావక్రముని. మోక్షం వస్తుందంటే నేను ఏమైనా చేస్తాను అన్నాడు ఆ చక్రవర్తి. అయితే నేను చెప్పే వరకు నీవు అక్కడి నుండి కదలకూడదు, మాట్లాడకూడదు, అటు ఇటు చూడకూడదు, ఉన్నవాడి ఉన్నట్లుగానే ఉండాలి, ఒంటి కాలు మీద కాలు నేల తాకకూడదు, తిరిగి నేను చెప్పే వరకు కూడా నీవు కదలకూడదు. నీకు మోక్షం రావాలంటే నేను చెప్పినవి చేస్తేనే నీకు మోక్షం వస్తుంది అంటారు ఆ అష్టావక్ర మునివర్యులు. ఇదిగో చూడండి, మీరు గీసిన గీతల మీద ఇప్పుడే నిలబడుతున్నాను, ఒంటికాలు మీద నిలబడి చూపించాడు ఆ చక్రవర్తి. అష్టావక్రముని అక్కడి నుండి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ చక్రవర్తి 3 నెలలైనా రాజ్యానికి రాకపోయేసరికి మంత్రి గారికి అనుమానం వచ్చి చాలా చోట్ల వెతికితే ఒక చోట రెండు గీతలు, ఆ గీతల మీద చక్రవర్తి ఒంటికాలు మీద నిలబడ్డం చూసి ఎన్ని వలకరించినా ఏమి చేసినా ఆ రాజు ఉలుకక పలుకక పోయేసరికి ఆ అష్టావక్రముని కోసం ఎంత వెతికినా ఆయన కనబడలేదు. ఈ రాజు నుండి అక్కడి నుండి ఈ రాజు నుండి అక్కడి నుండి ఏమాత్రం కదలలేదు. కథ ఇక్కడితో ఆగిపోయింది. అలాగే నా పరిస్థితులు ఇలా వచ్చాయి. ఏ పరబ్రహ్మ స్వరూపమో నన్ను శిక్షించుచూ రక్షించే ఒక గొప్ప ఉపాయములు బోధించిన బాల్య స్వరూప మాతా మరకత శ్యామ మాతంగి అమ్మోరు తల్లి సావిత్రి పరబ్రహ్మ స్వరూపకంగా నాకు అష్టావక్ర మునీంద్రులు నన్ను వెతుక్కుంటూ వచ్చినట్టు నాకు అనిపిస్తోంది. అనిపించినా ఏమన్నా అనిపించినా వద్దు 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 అనగా అనిపించకూడదు అని పరబ్రహ్మ స్వరూపం నన్ను కట్టడి చేసినట్లు అయింది. మాట్లాడలేను. ఎందుకంటే మాట్లాడాలనిపిస్తే వద్దు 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 అని అనుకోవడమే కాదు, జ్ఞాన ఇంద్రియాల్లో కర్మేంద్రియాలపు నోరు నొక్కేయాలి. అలాగే కర్మేంద్రియ శరీరపు నోరును కూడా మూసివేయాలి. వ్రాయాలనిపించినా వద్దు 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 అని నాకు నేనే చెప్పుకుంటూ వ్రాయాలనిపించకూడదు. కనుక ఈ వ్రాతలు ఈ రోజుతో సమాప్తము. ఇట్లు అహం రిక్తం అస్మి. నోట్: నాకు సంబంధించినవన్నీ కూడా మాతా భగవాన్ అయిన కుమారి దోనేపూడి కామాక్షి గారికి అప్పచెప్పండి. 1, ఈ సెల్ ఫోన్లో నేను వాడుతున్న సిమ్మును పీకి పారవేయుచున్నాను. దానిలో ఆమె సిమ్స్ వేసి ఆమెకు ఇచ్చివేయటం జరుగుతుంది. 2, చదవాలనిపించినా వద్దు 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 అని నాకు నేనే చెప్పుకుంటూ శ్రీ దోనేపూడి బాలరామూర్తి గారికి సంబంధించినవన్నీ కూడా ఎవరికైనా దానం ఇవ్వండి అని మాత్రం కోరుచున్నాను. కోరుకోకూడదు, వద్దు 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 వద్దు, కోరుకోవాలనిపించినా కూడా వద్దు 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 అనిపించకూడదు అని నాకు నేనే చెప్పుకోవాలి. 3, శ్రీ దోనేపూడి బాలరామూర్తి గారికి ఏం ఆస్తులు లేవు. అందువలన ఆయన వద్ద ఉన్నవి ఉన్నట్లుగా ఆయన భార్యకు చెందాలి అని ఇప్పటి మాతా భగవాన్కు చెందాలి అంటున్నారు. ఇదే వీలునామా. ఆస్తులు లేవు కనుక రిజిస్ట్రేషన్ చేయనక్కర్లేదు. మాతా భగవాన్ ఏమి కోరితే ఆమెకు అదే చేయండి ఎవరైనా. జ్ఞానేంద్రియముల్లో కర్మేంద్రియాలు 0.01% అయిన ఉన్నవారు ఎవరైనా ఉంటే ఆమె కోరుకుంటున్నవన్నీ చేయండి. ఆ మాతా భగవాన్ ఇప్పుడు ఒంటరిది అయింది. ఆమెను ఆమె యొక్క అత్తమామలో లేక తల్లియో లేక అన్నదమ్ములో లేక అక్కయో లేక ఆమెకు కావలసిన వారు ఎవరైనా ఉంటే ఆమెకు రెండవ వివాహం పెద్దలందరూ ఒక మంచి వరుణ్ణి చూసి ఆమెకు నచ్చాడో లేక నచ్చలేదో తెలుసుకుని ఇప్పటికైనా ఆమె సుఖం కోసం మీ పరువులు ప్రక్కన పెట్టండి. 5, LIC fixed deposit ఆమె పేరుతోనే అప్పటి శ్రీ దోనేపూడి బాలరామూర్తి గారు పెట్టించారు కనుక అది ఆమెదే. 34,000 రూపాయలు మాతా భగవాన్ గారి తల్లి గారు ఇచ్చారు. ఆ డబ్బుతో ఉంగరం చేయించుకున్నాడు శ్రీ దోనేపూడి బాలరామూర్తి. ఆ ఉంగరాన్ని నేను ఎక్కడికి తీసుకువెళ్ళటం లేదు. ఆ ఉంగరం మాతా భగవాన్కి ఇచ్చి వేయుచున్నాను. 7, 40,000 రూపాయలు వాల్యూ గల వెండి కంచం ఇచ్చారు మాతా భగవాన్ గారి తల్లిగారు. అప్పటి శ్రీ దోనేపూడి బాలరామూర్తి గారి మా అత్తగారు. ఆ విధంగా ఎప్పుడో ఒకసారి ఆ కంచంలో భోజనం చేశాడు ఈ ఇప్పుడు అది నాకు అక్కర్లేదు అని అనిపిస్తోంది. అనిపించకూడదు, అనిపించకూడదు, వద్దు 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 వద్దు, నాకేం అనిపించకూడదు. దాన్ని మాతా భగవాన్కే ఇచ్చివేయుచున్నాను. 8 పిత్రార్జితం భ్రాత్రార్జితం, తమ్ముడు ఆర్జించిన అటువంటివన్నీ కూడా ముగ్గురు కూడా వారి అమౌంట్ రెండవ వారు నెలకు 12,000, వారి అమౌంట్ మొదటి వారు నెలకు 6,000, తమ్ముడి యొక్క అమౌంట్ మూడవ వారు నెలకు 1000 రూపాయలు ఇలా పంపితే 2012 నుండి 2024 వరకు ఒక పుష్కర కాలం, అనగా సెప్టెంబర్ 1 2012 నుండి సెప్టెంబర్ 1 2024 వరకు కూడా ఈ విధంగా 12 సంవత్సరాలు పూర్తవుతుంది. అప్పటి వరకు కూడా నేను సోంబేరిలాగా ఏమీ చేయటం చేతగాక, అంటే వేదశాస్త్రం అడ్డం వచ్చింది, ఆ ప్రపంచంతో కలవలేక. ఆ తర్వాత ఈ యొక్క నవగ్రహ జపాలు ఈ నిత్యకర్మ పూజా ప్రకాశికలో శాస్త్ర విధానంగా లేదని చెప్పి అదొకటి, తండ్రి విధించినటువంటి అప్పటి శ్రీ దోనేపూడి బాలరామూర్తి తండ్రి గారు కర్మేంద్రియాల రూపంలో చేశారని చెప్పి భావన చేసుకున్నటువంటి బలరామూర్తి ఆయన నీతి నిజాయితీ ధర్మన్యాయం పెట్టారట. దాన్ని కూడా ఆచరించడం వల్ల శ్రీకృష్ణ భగవద్గీతలో ఆసక్తి వదిలిపెట్టి ఉండమని చెప్పారట. దానివల్ల కూడా ఏమీ చేయలేక ఊరకుండిపోయాడు. ఆ అమౌంట్తో కూడా ఆమె యొక్క బ్యాంక్ అకౌంట్లు డీటెయిల్స్ ఇదివరకే వారికి పంపాను. ఆ డీటెయిల్స్ గల అకౌంట్లోకి మీరు పంపగలరని భావిస్తున్నాను. భావించకూడదు, భావించకూడదు, వద్దు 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 అని అనుకుంటూ నేనే అనుకుంటూ ఉండాలి. ఆధార్ కార్డ్స్ మాతా భగవాన్కి ఉన్నాయి. శ్రీ దోనేపూడి బాలరామూర్తి యొక్క ఆధార్ కార్డ్స్ను జ్ఞాన ఇంద్రియాలు కర్మేంద్రియాలు 0.01% జడత్వం ఉన్న నేను కాశీకి వెళ్ళాలంటే ఆధార్ కార్డు ఐడి కావాలి, పాన్ కార్డు ఐడి కావాలి. ఆ రెండింటిని శ్రీ దోనేపూడి బాలరామూర్తి తరపున నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే నా జ్ఞాన ఇంద్రియాల్లో కర్మేంద్రియాల జడత్వం 0.01% ఉన్న కారణంగా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. 11 పోస్టాఫీస్ అకౌంట్లో ఎస్బీ అకౌంట్లో 14,000 ఉన్నాయి. నాకే గ్రంథాలు వద్దు. ఆ అమౌంట్తో 1,500 మినిమం బ్యాలెన్స్ ఉంచారట. 12,500 చెక్కు ఒకటి ఇప్పుడే బేరర్ చెక్కు వ్రాస్తూ ఉన్నాను. ఆ అమౌంట్ ఇప్పటి మాతా భగవాన్కు గారికి అప్పటి శ్రీని దోనేపూడి బాలరామూర్తి గారి భార్య అయినటువంటి ఇప్పుడు కుమారి శ్రీ దోనేపూడి కుమారి దోనేపూడి కామాక్షి, అప్పుడు శ్రీమతి దోనేపూడి కామాక్షి గారికి ఎస్బీ అకౌంట్లో 1,500 మినిమం బ్యాలెన్స్ ఉన్నది. దానిలో ఈ అమౌంట్ను కలుపుకుంటారు భగవాన్ గారు. 13 పోస్టాఫీసులో ఆర్డీలు పెట్టాడు శ్రీ దోనేపూడి బాలరామూర్తి గారు. అప్పట్లో మార్చి 2023 అకౌంట్లో పెట్టారు. ఆ అకౌంట్లో 5842 చివరి నెంబర్లు. ఆ అకౌంట్లో 22,000 ఉన్నాయి.
56, 53 అకౌంట్లో 11,000 ఉన్నాయి. ఈ మొత్తం కూడా ఆర్డీల మొత్తం అప్పటి శ్రీమతి దోనేపూడి కామాక్షికే చెందేటట్లు ప్రభావతి గారు ఏదన్నా చేసి ఫామ్స్ అన్నీ తీసుకొచ్చి నా చేత సంతకాలు పెట్టిస్తే పని పూర్తవుతుంది. ఇప్పటి మాతా భగవాన్కు దానికోసం ప్రభావతి గారు వెంటనే వచ్చి మొత్తం ఆ రెండు అకౌంట్స్ ఆమెకే చెందేటట్లు ఫామ్స్ మీద సంతకం పెట్టించుకొని వ్రాతలు పూర్తి చేసుకోమని కోరుకొనుచున్నాను. వద్దు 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 కోరుకోవడం వద్దు అని అనిపించుకోకూడదు అని కూడా ఈ విధంగా ఉంది. గృహం నందు వస్తువులన్నీ ఆమెకే అనగా మాతా భగవానికి ఇచ్చివేయుచున్నాను. ఇచ్చివేయకపోయినా అవి ఆమెకే చెందుతాయి. ఏ విధంగా అయినా సరే. ఇక వీలునామా నాకు జ్ఞాన ఇంద్రియాలలో కర్మేంద్రియ జడత్వం ఇంకా 0.01% ఉన్న కారణంగా తెలియజేస్తూ ఉన్నాను. కాలి కట్టు తీసినా తీసివేయకపోయినా ద్వారకా తిరుమల వెళ్ళి మొత్తం గుండు కొట్టించుకుని జంధ్యం కర్మలకు స్వస్తి చెప్పాలని, ఆ జంధ్యం అక్కడే పారవేయాలని ఈరోజే 21/1/2024 నాడు శ్రీ దోనేపూడి బాలరామూర్తి, అప్పటి శ్రీ దోనేపూడి బాలరామూర్తి ఇప్పటి నేను ఈ విధంగా నిర్ణయించుకొని ఈ శాలగ్రామాలను అన్నింటి కూడా ఇప్పుడే దానం ఇవ్వడానికి సిద్ధము. శ్రీ దోనేపూడి బాల వెంకట నరసయ్య గారికి ఆ విధంగా భగవాన్ స్వరూపకంగా ఆయనకి దానం ఇచ్చి వేస్తాను. ఈ రోజు నుండి ఒక నెల లోపు అన్నీ ముగిసిపోవాలి. నాకు కాశీకి ఒక టికెట్ మాత్రం ఆ డబ్బులతో కొనాలి. ఆ ఒక్క పని ఎవరో ఒకరు చేయండి. నేను నా నోరు ఓపెన్ చేసి ఉద్యోగం కోసం ఫోన్ చేస్తాను. ఈ సమయంలో వద్దు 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 అని చెప్పుకోలేను. ఆ ఉద్యోగం సంపాదించుకున్నాక మళ్ళీ నా నోరు మూత వేస్తా. ఇప్పటి మాతా భగవాన్ గారు ఏది కోరితే అవి చేసి ఆమె ఒంటరి జీవితాన్ని ఇప్పటికైనా రక్షించండి. ఎవరైనా సరే ఆమెకు ఏమి కావాలో నన్ను ఇక్కడ ఉండమనటం తప్ప మరి ఏది కోరినా కుటుంబ సభ్యులందరూ కూడా అటు వారు ఇటు వారు అందరూ కూడా ఆమెను కాపాడండి. నేను ఇక్కడే ఉండి ఏమి చేస్తున్నానో ఏమీ చేయలేను కనుక 12 సంవత్సరాల నుంచి ప్రయత్నము చేస్తున్నాను అంతే. అది కాదు జీవితం. ప్రపంచంతో కలిసి బతికే ఒకానొక ఆమెకు 47 సంవత్సరాల పైన ఉన్నవాడిని వరునిగా చూసి ద్వితీయ వివాహం చేయండి. అందరూ మాతా భగవాన్కు సహకరించండి. ఇట్లు అహం రిక్తం అస్మి. జ్ఞానేంద్రియాల్లో కర్మేంద్రియాల జడత్వం ఈ విధంగా 0.01% ఉన్న కారణంగా బాల్యరూప సావిత్రి భగవాన్ ఉపదేశంతో 0.01% కూడా లేనట్లే మార్గం దొరికింది కనుక అది ఆచరిస్తే చాలు. సో అహం రిక్తం అస్మి. జితక్రోధం లేదు, జితేంద్రియత బాల్య రూపమైనటువంటి సావిత్రి భగవాన్ మార్గాన్ని సూచనగా ఇచ్చారు. అది ఆచరిస్తే చాలు. 3 పరాన్న భోజనం చేయకుండా స్వీపర్ దొడ్లు కడిగి అక్కడ చీపులతో ఊడ్చేటువంటి చిన్న ఉద్యోగం వచ్చినా దాంతో ఏదో విధంగా బతకడం కోసం కాశీకి వెళ్ళాలి. ఎట్లాగైనా ఏ విధంగా అయినా సరే ఎప్పుడైనా ప్రాణం రాలిపోవచ్చు, చెప్పలేను. ఈ నియమాలు ఆచరిస్తే ఎప్పటికైనా శరీరం పడిపోవచ్చు. అందువల్ల జాగ్రత్తగా కాశీకి చేరాలి. అనుష్ఠానాలు 11/3/2020 నుండి 14/12/2023 ఉదయం వరకు చేస్తూనే ఉన్నాను. ఆ ఫలితం చాలు వచ్చినంత వస్తుంది. ఒకవేళ ఇంకా జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియ జడత్వం 0.01% మిగిలి ఉంటే కాశీ వెళ్ళాక శ్రీ ఈ దోనేపూడి బాలరామూర్తి శరీరాన్ని మహామణికర్ణికా ఘాట్లో తగలబెట్టండి అని ఎవరినైనా పరబ్రహ్మ స్వరూపాన్ని బ్రతిమలాడుకోవాలి. ఇదే నా 3 నుండి 6వ మరణం, 3వ ఆత్మహత్య, 4వ ఆత్మహత్య, 5వ ఆత్మహత్య, 6వ ఆత్మహత్య. ఇక తెలిపేవాడు ఎవడు ఉండడు. ఈ విధంగా ఇంతటితో అన్ని వ్రాతలతో ఆపివేస్తున్నాను. ఇక ఏ విధంగా వ్రాయాలనిపిస్తుంది? వద్దు వద్దు వద్దు, నాకు అనిపించకూడదు అనే మంత్రం జపించుకొని నాకు నేనే కంట్రోల్ అవ్వాలట. ఈ విధంగా సావిత్రి భగవాన్ గారు ఇచ్చారు. అన్నింటినీ కూడా ఆపివేస్తున్నాను. ఇట్లు అహం రిక్తం అస్మి. మరణం 21/1/2024 3:11 మధ్యాహ్నం. జననం 21/2024, మరణం 21/1/2024. స్వస్తి. నా చివరి పలుకులు. 1 శ్రీ అండ్ శ్రీమతి దోనేపూడి వెంకయ్య పరబ్రహ్మానికి నా యొక్క సాష్టాంగ దండ ప్రణామములు. అప్పటి శ్రీ దోనేపూడి బాలరామూర్తి తండ్రికి అయినటువంటి ఇప్పటి మరో భగవాన్ శ్రీ రమణ గారికి నమస్కారం చేసే సంస్కారం అప్పటి బాలరామూర్తికి లేదు. ఇప్పటికైనా సాష్టాంగ నమస్కారం చేయుచున్నాడు, స్వీకరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. 2 శ్రీమతి దోనేపూడి కామేశ్వరి అప్పటి శ్రీ దోనేపూడి బాలరామూర్తికి తల్లిగారు ఏ కోశానా కూడా మనసారా నమస్కారం చేయలేకపోవడం అప్పటి బాలరామూర్తి దౌర్భాగ్యం. ఇప్పటి నేను మాతా భగవాన్తో సమానురాలు అనగా మరో భగవాన్ శ్రీ రమణ మహర్షి గృహస్థైన వానికైన భార్య ఆయన అనగా శ్రీ దోనేపూడి వెంకయ్య గారి భార్య, ఇద్దరూ కలిసి తల్లిదండ్రులు శ్రీ దోనేపూడి బాలరామూర్తి గారికి నేను వారిద్దరికీ నా సాష్టాంగ దండ ప్రణామములను చేయుచూ ఉన్నాను. 3 అన్నలను వదినలను, అన్నలకు వదినలకు, తమ్ములకు మరదలకు అందరికీ కూడా అప్పటి శ్రీ దోనేపూడి బాలరామూర్తి మనసారా నమస్కరించలేకపోయాడు, ఆశీర్వదించలేకపోయాడు, తమ్ములను ఆశీర్వదించలేకపోయాడు. ఇప్పటి జ్ఞానేంద్రియాలతో కర్మేంద్రియాలు 0.01% ఇంకా జడత్వం ఉన్న కారణాన నేను మీ అందరికీ కూడా నన్ను భరించినందుకు మీకు నమస్కారములు చేయుచున్నాను. శ్రీ అండ్ శ్రీమతి దోనేపూడి బాలకృష్ణమూర్తి గారి కుటుంబానికి, శ్రీ అండ్ శ్రీమతి దోనేపూడి బాల వెంకట నరసయ్య గారి కుటుంబానికి, శ్రీ అండ్ శ్రీమతి దోనేపూడి బాల వెంకటేశ్వర అవధాని కుటుంబానికి ఈ విధంగా నమస్కారములు జరుపుతూ తమ్ముళ్ళు చిన్నవాళ్ళు అయితే వాళ్ళందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నాను. 4 అప్పటి శ్రీ దోనేపూడి బాలరామూర్తి లౌకిక గురువులందరికీ మరియు అలౌకిక గురువులందరికీ కూడా మిత్రులందరికీ కవిశబ్ద బ్రహ్మలైనటువంటి చాలామంది అందరి పేర్లు వ్రాయలేను కానీ మొదటి పేరు శ్రీ అండ్ శ్రీమతి ఎస్విడిఎం శాస్త్రి గారికి శ్రీ సూర్యనారాయణ అష్టకం ప్రతిరోజు పారాయణ చేయాలని చెప్పారు. ఇవి ఇలా చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా అప్పటి శ్రీ దోనేపూడి బాలరామూర్తి నమస్కరించే సంస్కారం కూడా కలిగి ఉండలేదు. వారందరికీ ఇప్పటి నేను జ్ఞానం ఇంద్రియాల్లో కర్మేంద్రియ జడత్వంతో 0.01% ఉన్నటువంటి నేను అందరికీ కూడా సాష్టాంగ దండ ప్రణామములు చేయుచూ ఉన్నాను. 5. జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియ జడత్వం 0.01% ఉన్న నాకు ఈ శరీరాదులను మహామణికర్ణికా ఘాట్లో తగలబెట్టే వారికి ఒక విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. 1. ఈ శరీరాన్ని తగలబెట్టక ముందే ఈ శరీర అవయవాలు ఎవరికైనా పనికొస్తే వారికి ఇవ్వడం కోసం ఈ శరీరానికి మత్తు ఇచ్చి రక్తం కావాల్సిన వారికి రక్తాన్ని ఇచ్చివేయండి, అవయవాలు కావాల్సిన వారికి అవయవాలు ఇచ్చివేయండి. మిగిలిన మాంసాన్ని కాశీలో ఉండే కాలభైరవ స్వరూపాలకి, కాకులకు, కాకుల స్వరూపాలకు, గ్రద్దల స్వరూపాలకు, పశు సంపద స్వరూపాలకు ఒక పూట ఆహారంగా ఈ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి మాంసాన్ని వేసి నాకు సంతోషాన్ని కలిగించండి. తక్కిన ఎముకలకు మహామణికర్ణికా ఘాట్లో తగలబెట్టమని మనసారా మీ కాళ్ళు పట్టుకుని అడుగుచున్నాను. ఒక నెల కాశీ నివాసం అవగానే మీరు వచ్చి నన్ను అడగాలి. లేకపోతే మీరు రెడీగా ఉన్నారా లేక నేను రెడీగా ఉన్నాను అని మీ వద్దకు వచ్చి నేను గుర్తు చేస్తాను. ఇది చాలా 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 భయంకరమైన సంఘటన, సత్సంఘటన. 6. నాకు నేనే నమస్కరించుకొనుచు ఇవి జరిగేటట్లు నీవే చేసుకోవాలి అని నాకు నేనే చెప్పుకొనుచున్నాను. 7. భగవాన్ శ్రీ రమణ మహర్షి గారికి సాష్టాంగ దండ ప్రణామాలు. తల్లి, తండ్రి, గురువు, దైవం మీరే. 2. భగవాన్ శ్రీ ఆదిశంకరాచార్య గురువు గారికి సాష్టాంగ దండ ప్రణామములు. తల్లి, తండ్రి, గురువు, దైవం మీరే. ఓం శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి గంగా మాతరః సమేత పితా శ్రీ కాశీ విశ్వనాథాయ నమః. మీరు తల్లి, తండ్రి, గురువు, దైవం మీ ముగ్గురు కూడా నన్ను కాశీలో ఉండనిచ్చి నేను కోరుకున్నది జరిగేటట్లు చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. శంకర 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 దేవ మహాదేవ ప్రభో. శంకర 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 దేవ మహాదేవ ప్రభో. శంకర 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 దేవ మహాదేవ ప్రభో.
హర సాంబ హర సాంబ హర సాంబ సాంబ హర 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 శంభో హర శంభో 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 హర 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 సాంబ హర సాంబ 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 హర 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 శంభో హర శంభో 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 హర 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 సాంబ హర సాంబ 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 హర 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 శంభో హర శంభో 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 హర హర. ఓం స్వస్వరూపాయ నమః. ఓం రిక్తాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ.